డాక్టర్ శశిధర్, సెక్రటరీ, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి. ఏం ఎజెండా అమలు చేయాలనుకుంటున్నారు ఇవాళ హైదరాబాద్ పోలీసులు? దారుసలం ఎజెండా నడవదు, గుర్తుపెట్టుకోండి. భాగ్యనగరం మాది. భాగ్యనగరం లోపట వినాయక సాగర్ లోపట నిమజ్జనం చేయడం హిందువుల యొక్క ధార్మిక హక్కు. ఈ హక్కును ఏ శక్తి కూడా ఆపలేదు. మీరు ఆపాలని చూస్తే జరగబోయేటువంటి పరిణామాలకు, ప్రజలు కోపోద్రిక్తులైతే జరగబోయేటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఎన్ని గుండెలు మీకు? ఏ రకంగా మా యొక్క విశ్వాసాలను అవమానిస్తున్నారు మీరు? 45 సంవత్సరాలుగా మేం కట్టుకున్న ప్రజల భాగస్వామ్యంతో కట్టుకున్నటువంటి ఈ వినాయక సాగర్ లోపట మీరు వినాయకుని నిమజ్జనం కానీయరా? నడవదు. భాగ్యనగరం లోపట మీ దారుసలాం ఎజెండాను నడవనీయము. నిజాం తలలు వంచి అనంత చతుర్దశి రోజున ఈ యొక్క సంస్థానం విమోచనమైంది. ఈ అనంత చతుర్దశి రోజున మళ్ళీ మీ రజాకార్ ఎజెండా తల వంచిపిస్తాము. యథావిధిగా ఇక్కడ నిమజ్జనం జరిపి తీరుతారు ప్రజలు. ఏ శక్తి కూడా అడ్డుకోలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా మొండివేష లేకుండా మీరు ఎన్ని కోర్టు తీర్పులు సాకుగా చూపెడుతున్నారు, కుంటి సాకులు చూపెడతా ఉన్నారు. సరైన వాదనలు వినిపించలేదు, సరైనటువంటి డాక్యుమెంట్స్ కోర్టు ముందర పెట్టలేదు. మీ యొక్క హిడెన్ ఎజెండా తోటి వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. వాటిని తొలగించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాందే, ప్రభుత్వ విభాగాలదే. ప్రజలు మాత్రం యథేచ్ఛగా నిమజ్జనోత్సవం జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, జరిపి తీరుతాం.